నమస్తే friends, welcome back to Krishna's kitchens and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో ఉండే చాటలు నీట్గా ఉండాలి, ఎక్కువ రోజులు ఉండాలి, పాడవకుండా, త్వరగా పాడైనా మళ్ళీ గట్టిగా ఉండాలంటే ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్లు మెంతులు తీసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. లేదంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వరకు ఉంచుకోవాలండి. అప్పుడు బాగా నానిపోతాయి. ఇల్లు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ ముందు ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలాంటి నోట్బుక్ పేపర్ అయినా ఒక పేపర్ ఇట్లా సన్న ముక్కలు చేసుకొని నానబెట్టుకోవాలి ఒక వన్ అవర్. మెంతులు ఎంత బాగా నానితే పేస్ట్ అంత బాగా వస్తుందండి. చూడండి, నేను నైట్ నానబెట్టాను, మార్నింగ్ కల్లా బాగా మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు రెండింటిని కలిపి మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. చిన్న మిక్సీ గిన్నె తీసుకోవాలండి, పెద్ద దాంట్లో అయితే మనకు మెదగదు. ఇది ఒక్క చాటకైతే కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇప్పుడు మెంతులు నానబెట్టుకున్న పేపర్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల కలర్ మంచిగా చాట కలర్ ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. వేసుకొని వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను వాటర్ వేయకుండా ఫస్ట్ తిప్పాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాటలు ఎన్ని సంవత్సరాలైనా కానీ కొత్త వాటిలాగే ఉంటాయండి. చూడండి, ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ వేసుకోండి. ఇదిగోండి, చాట నాదైతే చాట ఇలా ఉందండి. చూడండి, పాత చాట ఇలా అయిపోయింది. మనకు టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుంటే మనకు చాట అనేది కొత్త దానిలాగా వస్తుంది. మనం అది రాసే ముందు ఇలా వాటర్ చల్లుకోవాలండి. వాటర్ చల్లుకుంటే మనకు ఆ పేస్ట్ అనేది మంచిగా అంటుకుంటుంది చాటకి. వాటర్ చల్లలేదనుకో ఇట మనం రాస్తూ ఉంటే పైకి లేస్తూ ఉంటుందండి, అతుక్కోదు. వాటర్ చల్లితే మనకు నీట్గా అంటుకుంటుంది. ఇలా వాటర్ చల్లేసి మొత్తం నీట్గా రాసుకోవాలి. నేను ఇది రాయక చాలా రోజులు అవుతుంది, అందుకే ఇలా ఉందండి. మనం టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి రాసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. అసలు మనకి ఎన్ని సంవత్సరాలైనా పాతదానిలాగానే ఉండదండి, చాలా కొత్తగా ఉంటుంది. నేను ఈ చాట ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. ఇదే చాట చాలా బాగుంది. ఇలా రాసుకుంటే మనము అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా రాసుకున్నామంటే చాలా గట్టిగా ఉంటుందండి. ఇది ఆరిన తర్వాత మొత్తం ఎక్కడ అనేది గ్యాప్ లేకుండా నీట్గా మొత్తం రాసేసుకోవాలి. చాలామంది ఇలా వాడుతూ ఉంటారు. ఎవరు ప్లాస్టిక్, ఇప్పుడైతే ప్లాస్టిక్ చాటలు వచ్చినాయి. ఇంతకుముందు అయితే ఇవే చాటలు వాడేవాళ్ళు. ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి, చాలా గట్టిగా ఉంటుంది.
మొత్తం ఇలా రాసేసుకొని దీన్ని ఎండలో పెట్టొద్దండి. ఎండలో పెట్టామంటే అది మనకు ఇట్లా చీలిపోయిద్ది చాట. నీడలోనే ఎండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. బాల్కనీలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ పెట్టుకోవచ్చు. ఎండలో మాత్రం పెట్టొద్దండి. ఎండలో పెడితే మనకు అవి నెర్రెల్లాగా వచ్చేస్తాయి, చీలుతాయి, చాట క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. చూడండి, మొత్తం ఇలా రాసేసుకోవాలి. రెండు పక్కల ఇలా రాసేసుకొని బాల్కనీలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకుంటే మనకు చక్కగా మార్నింగ్ పెట్టేస్తే ఈవినింగ్ కల్లా ఆరిపోయిద్దండి. సమ్మర్లో చాలా త్వరగా అయిపోద్ది. ఇక చలికాలం అనుకో ఒక టూ డేస్ పట్టి చూడండి నేను ఎలా ఉందో, చక్కగా నీట్గా గట్టిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం వాడుకుంటే చాలా గట్టిగా ఉంటుంది, చెరుక్కోవడానికైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చూడండి మీరు కూడా. ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారి ఇలా చేసామంటే ఒక మూడే మూడు వస్తువులు చాలండి, అంతేనండి. ఇప్పుడు మన ఇంట్లో ఉండే స్టీల్ స్టాండ్ అండి. చూడండి, మనం చాలా రోజులు వీటిని క్లీన్ చేయకపోతే ఇలాగ జిడ్డుగా అయిపోయి ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడు కిచెన్లోనే ఉంటుంది కాబట్టి మనకి ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోద్ది. ఇది కూడా నెలకు ఒకసారి మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఎక్కువ రోజులు వస్తుందండి. స్టాండ్ కూడా చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు దానికోసం ఒక టేబుల్ స్పూన్ వంట సోడా తీసుకోవాలండి. మనం వంటలో వాడుకునే సోడా. అందులోనే నిమ్ముప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఇందులో కొంచెం పేస్ట్, ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వెనిగర్, మనం వంటలలో వాడుకునే వెనిగర్. మొత్తం ఇదంతా బాగా కలుసు కలుపుకోవాలి. కలిసేలాగా పేస్ట్ మొత్తం తీసేసి బాగా కలిపేలాగా కలుసుకోవాలి కలుపుకోవాలి. మొత్తం పేస్ట్ అంతా అందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వెనిగర్ వేసాం కాబట్టి నురుగు వచ్చేస్తుంది చూడండి బాగా. ఇలాంటి ఒక బ్రష్ తీసుకోవాలండి, పాత బ్రష్ తీసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న లిక్విడ్ అంతా ఇట్లా గిన్నెల స్టాండ్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అలా నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకి జిడ్డు మట్టి అన్నది చాలా త్వరగా పోయిద్ది. అదంతా నాని చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఈ వస్తువులు వేసి కలుపుకొని పేస్ట్ పట్టి చేసుకున్నామంటే మనకి ఇదంతా నానుతుందండి. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా మొత్తం అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం స్టాండ్ మొత్తం అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇదిగో మనకు ఇంట్లో ఉండే ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇంకా ఇలా రుద్దుకోవాలండి. అప్పుడు మనకు ఈజీగా పోయిద్దండి. ఇది ఇలా రాయకుండా మామూలుగా రుద్దామంటే జిడ్డుగా ఉండి కొంచెం వదలడానికి టైం పడుతుంది. ఇది వేసామంటే వెనిగరు, పేస్ట్, వంట సోడా ఇవి వేసి రుద్దినామంటే చాలా ఈజీగా చాలా త్వరగా పోయిద్దండి. స్టాండ్ కూడా మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదండి. మనం గిన్నెలు తోముకునేదంతా ఇలా రుద్దితే మొత్తం ఆ జిడ్డు అనేది, ఆ మరకలు ఉన్నా కానీ జిడ్డు అనేది చాలా త్వరగా వదిలిపోయిద్ది. చూడండి, ఇలా అంతా మొత్తం రుద్దేసుకొని ట్యాప్ కింద పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకోవడమే.
అంతేనండి, మనం ఇలా నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకు వస్తువులు ఎన్నేళ్ళు అయినా కానీ పాడనేది అవ్వకుండా చాలా రోజులు అయితే వస్తాయండి. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా చాట స్టాండ్ ఎంత చక్కగా నీట్గా వచ్చేసినాయి. నా టిప్స్ నచ్చినాయి, నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for the watch.